అసలు ఏమైంది చెప్తేనే కదే తెలుస్తుంది, ఏడవకే, ముందు ఏం జరిగిందో చెప్పు అని మీరా అంటూ ఉంటే అంతలో శరత్ చంద్ర వస్తాడు. ఏమైంది, ఏం జరిగింది అన్నయ్య మీరైనా అడగండి, వచ్చినప్పటి నుండి ఏడుస్తూనే ఉంది, ఏం జరిగిందంటే ఏం చెప్పట్లేదు అన్నయ్య అని అంటూ ఉంటే ఇక ఇందు చాలా బాధపడిపోతూ ఏడుస్తూ ఉంటుంది. అంతలో కారాగి పదరా పద అని విధంగా అంటూ తీసుకెళ్తూ ఉంటే, ఏమండి కాస్త అపూర్వతో ఆలోచించి మాట్లాడండి. ఏంటే నీ కొడుకును ఇలా ఎవడో వచ్చి తన్నితే నువ్వేమో ఆలోచించి మాట్లాడమని అంటున్నావు, నాకు ఎలా మాట్లాడాలో తెలుసు కానీ ముందు నోరు మూసుకొని వాటిని తీసుకొని పద అని అంటూ వెంటనే కోపంగా ఇంట్లోకి వచ్చి నేను చెప్తాను ఏం జరిగిందో అని అనగానే, అయ్యో ఏమైంది, ఏవో గాయాలు తగిలినట్టున్నాయి, గాయాల్లా అనిపించట్లేదు, ఎవరో కొట్టినట్టుగా అనిపిస్తుంది అని మీరా ఈ విధంగా అంటూ ఉంటే, కొట్టినట్టుగా కాదు కొట్టారు అని విధంగా చెప్పగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఎవరు కొట్టారు? ఎవరా? ఇదిగో వీళ్ళన్నయ్యే కొట్టాడంట. ఏంటి అన్నయ్య అంటే చెర్రీ ఇందు కౌల పిల్లలు కదా, అన్నయ్య అంటే ఎవరయ్యి ఉంటారు? ఇంకెవరు, ఇదిగో ఈయన మొదటి భార్య కొడుకు, నా కొడుకుపై చేయి చేసుకున్నారు. అయినా ఇందులో తప్పేముంది, కాబోయే భార్యని బయటికి తీసుకెళ్లటం తప్ప. అవును, నా కొడుకు ఏం తప్పు చేశాడు, ఏదో రెస్టారెంట్కి తీసుకెళ్ళినందుకు ఇదిగో చూడండి నా కొడుకును ఎలా కొట్టాడో. అపూర్వ గారు, ఈ ఇంట్లో మీరు ఎంత మంచివారో, మిమ్మల్ని చూసి ఈ సంబంధం ఓకే చేశాము, కానీ అతను మాత్రం ఇలా మా కొడుకును కొట్టడం మాత్రం కరెక్ట్ కాదు కదా. అసలు అతనెందుకు కొడతాడు, అతనికి ఏ హక్కు ఉందని? ఈ ఇంట్లో కూడా అడుగు పెట్టని ఆ గగన్ మీ అబ్బాయిపై ఎందుకు చేయి చేసుకున్నాడో అర్థం కావట్లేదు. అందుకే మేము ఈ సంబంధం వద్దని అనుకుంటున్నాం. అతను చేసిన తప్పుకు ఎందుకు శిక్ష వేయటం కరెక్ట్ కాదు కదా. ఆడపిల్ల జీవితం గురించి ఆలోచించి మీరు మాట్లాడాలి. అవును, మా ఇందు జీవితం గురించి మీరు ఆలోచించండి. పెళ్లి కార్డ్స్ కూడా ఆల్రెడీ కొట్టించేశాము. ఇప్పుడు పెళ్లి జరగదు అంటే చూసేవాళ్ళు నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు కదా నా కూతురు గురించి అని మీరా అంటూ ఉంటే, మరి ఇప్పుడు మీరు కాదని నేను పెళ్లి చేస్తే కూడా అందరు బంధువుల ముందు మా పరువు కూడా పోతుంది కదా, అందుకే ఈ పెళ్లి జరగదు. పెళ్ళికన్నీ ఏర్పాట్లు చేసుకున్నాక పెళ్లి జరగదు అంటే మా అమ్మాయి గురించి తప్పుగా మాట్లాడతారు, పెళ్లి చేస్తే మా అబ్బాయి గురించి కూడా అలాగే మాట్లాడుకుంటారు. అందుకే చెప్తున్నాను ఈ పెళ్లి జరగదని. అలా అనటం మాత్రం కరెక్ట్ కాదు.
అంతలో అపూర్వ వచ్చి, వాడు కొట్టడం వల్లే కదా మీరు ఇలా అంటున్నారు. అవును, మా అబ్బాయికి అవమానం జరిగింది. అలా అవమానం జరిగింది కాబట్టి వద్దనుకుంటున్నాం. అదే మీకు అబ్బాయి ఉంటే అలా జరిగితే మీరు ఊరుకుంటారా చెప్పండి అని అనగానే అందరూ అలానే చూస్తూ ఉంటారు. అందుకే కదా, అయినా వాడెవడో చేస్తే మీరలా అనటం కరెక్ట్ కాదు కదా. వాడు చేసింది తప్పే, కాదని అనను. ఇక్కడున్న మేం మాత్రం ఎవరమేమీ అనలేదు. అలా అని వాడిని మేమెలా వదిలిపెడతాం? అంటే మీరేం చెప్తున్నారు? ఈ ఇంట్లో ఉన్న వాళ్ళ మీద కోపం లేదు, ఆ వ్యక్తి మీదే కోపమని అంటున్నారు. అసలు అతను ఈ ఇంట్లో కూడా అడుగు పెట్టడు. ఆ ఇంటికి ఈ ఇంటికి ఎలాంటి సంబంధం లేదు. అందుకే ఏ సంబంధం లేకపోయినా నా కొడుకు మీద చేయి చేసుకున్నాడు కాబట్టి వద్దని అంటున్నాము. అయితే మీ కొడుకుకు అతని చేత క్షమాపణ చెప్పిస్తే మీకు ఓకేనా? మీరు చెప్పండి అని అనగానే అప్పుడు వెంటనే సరే అంటూ వంశీ తల ఊపగానే, మీరు చెప్పారు కాబట్టి మేము కూడా సరే అంటున్నాం. క్షమాపణ చెప్తేనే ఈ పెళ్లి జరుగుతుంది, లేదంటే మీరు వేరే సంబంధం చూసుకోండి, మా అబ్బాయికి మేము వేరే సంబంధం చూసుకుంటాం అని అంటూ అక్క నుండి వెళ్ళిపోతూ ఉంటే, కానీ క్షమాపణ ఆయన ఎందుకు చెప్తారు అని ఇందు అంటూ ఉంటే, ఉన్నాడు కదా మీ నాన్న వాడి నాన్న, ఎప్పుడు అటు నుండి ఇటు, ఇటు నుండి అటు వెళ్తూ ఉంటాడు కదా, ఇప్పుడు మీరే వెళ్ళి క్షమాపణ చెప్పమని కాళ్ళ మీద పడి మీరు ఏం చేస్తారో తెలీదు, ఆ ఇంటికి తీసుకెళ్ళి మీరే క్షమాపణ చెప్పించాలి. ఇందాకే చెప్పి వెళ్ళాడు కదా, వాళ్ళ ఇంటికి వచ్చి క్షమాపణ చెప్తేనే ఈ పెళ్లి జరుగుతుందని. కానీ వాడు తప్పు చేయడు, ఏదో జరిగి ఉంటుంది. అప్పుడు వెంటనే శరత్చంద్ర, నీ కూతురు గురించి ఆలోచించట్లేదు కానీ వాడి గురించి ఆలోచిస్తున్నావా? ఇప్పుడు వాడి వల్ల ఈ పెళ్లి ఆగిపోతే నలుగురు ఏమనుకుంటారో అర్థమవుతుందా? నువ్వు ఏం చేస్తావో మాకు తెలీదు. నువ్వు వాడి చేత క్షమాపణ చెప్పించి తీరాల్సిందే, ఇందు పెళ్లి జరగాల్సిందే. అప్పుడు వెంటనే ఏం చెప్పాలో అర్థం కాక కృష్ణప్రసాద్ మౌనంగా చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఇది ఆడపిల్లకు సంబంధించింది. వాడిని కొట్టే ముందు జీవితం ఏమవుతుందో ఆలోచించకుండా అలా చేశాడు కాబట్టి నువ్వే వెళ్ళి ఏం చెప్తావో మాకు తెలీదు, క్షమాపణ చెప్పించి తీరాలి అని అంటూ అక్క నుండి వెళ్ళిపోగానే ఏం చేయాలో అర్థం కాక కృష్ణప్రసాద్ చాలా బాధపడిపోతూ ఉంటాడు. ఇక మరోవైపు మాత్రం ఈ ఇంటి మనిషినని ఆయనే చెప్పాడు కదా, మరి ఈ ఇంటి మనిషినని అన్నప్పుడు ఇంట్లో పనులన్నీ నేనే చేయాలి కదా అని అనుకుంటూ భూమి సంతోషంగా పనులన్నీ చేస్తూ ఉంటుంది. అంతలో గగన్ వస్తాడు. ఏంటి?
తైతక్క ఇంట్లో పని మనిషి ఉంది కదా, తను చేస్తుంది కదా, నువ్వు ఇవన్నీ చేయటం అవసరమా? మీరే చెప్పారు కదా ఇంటి మనిషి అని. ఎవరితో? అదే వాళ్ళతో. అవును, ఇంట్లో నువ్వు కూడా ఒక మనిషివే ఉన్నావని చెప్పాను. మీరు అలా అనుకుంటే నేనేమో అలా అనుకున్నాను. అయినా నేనేమో ఇంటి మనిషినని అనుకున్నాను. ఇవన్నీ పక్కకు పెడితే మిమ్మల్ని నేను ఒకటి అడగాలి. ఏంటి తైతక్క, ఏం అడగాలి? నేను చెప్పేది వింటారా లేదా? ముందు నేను చెప్పేది వినండి. ఎప్పుడు ఇలాగే గొడవ పడుతూ ఉండు. మీతో గొడవ పడకూడదని అనుకున్న ప్రతిసారి ఇదిగో ఇలాగే చేస్తూ ఉంటారు. ముందు నేను చెప్పేది వింటారా లేదా? ఏంటి ఇప్పుడు మీరు ఆ అపూర్వ గారి కూతుర్ని పెళ్లి చేసుకోనని అన్నారు కదా, మరి ఆ శరత్ చంద్ర గారి మొదటి భార్య ఉంది కదా, వాళ్ళ కూతురు ఉంటే మీరు పెళ్లి చేసుకుంటారా అని అనగానే గగన్ ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉంటే అంతలో శారద వచ్చి మొట్టకాయ విచ్చి, ఏమడుగుతున్నావు? నాకు ఇంకొకసారి వాళ్ళ గురించి టాపిక్ ఎత్తితే మాత్రం నేనేం మాట్లాడతానో నాకే తెలీదు. అసలు నీకు ఈ ఇంట్లో ఉండే ఉద్దేశం ఉందా లేదా? అమ్మో, నన్ను కూడా నిజంగా ఈ ఇంటి నుండి పంపిస్తాడా ఏంటి అని మనసులో అనుకుంటూ ఉంటే, ఎందుకే వాడికి ఎందుకు కోపం తెప్పిస్తావు చెప్పు? ఆ ఇంటి విషయాలు ఈ ఇంట్లోకి తీసుకుని రావద్దని చెప్తున్నాడు కదా. ఏం లేదా ఆంటీ, ఇప్పుడు ఎవరిని పెళ్లి చేసుకుంటావని అడిగాను. ఆ ఇంట్లో ఎవరు కూడా ఈ ఇంట్లో కోడలిగా అడుగు పెట్టడానికి వీల్లేదు. ఆ అపూర్వ కూతురు నక్షత్రానే కదా, తను పెట్టకూడదు. అది కాదంటే వాళ్ళ మొదటి భార్య ఏంటి? భర్తకు పిల్లలుంటారు, భార్యకు పిల్లలుంటారా? ఏంటమ్మా భూమి, నువ్వేం చెప్తున్నావో నీకు కూడా అర్థం కావట్లేదు. అది కాదంటే నేను చెప్పేది ఆపుతావా? వాళ్ళ విషయాలు ఇంకెప్పుడు కూడా ఈ ఇంట్లో ప్రస్తావించకు. అమ్మ ముందు టిఫిన్ చేద్దాం పదండి అని ఏంటో వెంటనే అక్కడి నుండి అందరూ వెళ్తూ ఉంటే మరోవైపు అపూర్వ దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అదే సమయానికి నేనేదో ఒకటి చేయాలి అని అనుకుంటూ ఉండగా అంతలో నక్షత్రం ఇస్తుంది. ఏంటమ్మా వంశీ వాళ్ళు వచ్చారంట కదా? అవును బేబీ, ఆ గగన్ ఆ వంశీని కొట్టాడంట, అందుకే వచ్చాడు. ఇందు అంతా చెప్పింది మమ్మీ. ఏంటి బేబీ, అయినా అసభ్యకరంగా ప్రవర్తించారంట హోటల్లో, అందుకే గగన్ కొట్టాడంట. ఇందులో గగన్ తప్పేముంది? తప్పు ఉంది, చేయి చేసుకోవటం తప్పే కదా. ఏంటి మమ్మీ, నాకు మాత్రం కరెక్ట్ అని అనిపించట్లేదు. ఏంటి వాడిని సపోర్ట్ చేస్తూ మాట్లాడుతున్నావు? హా? అంటే మమ్మీ.